Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే సుభాష్కి నచ్చ చెప్పి, ఈ విషయంలో మీరేమీ భయపడమాకండి, అత్తయ్య గారే అర్థం చేసుకుంటారని సుభాష్కి ధైర్యం చెప్పి అక్కడి నుంచి రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఇక రాజ్ అయితే, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పని నీకు తెలియటం లేదా? మమ్మీ ఆవేశంలో ఉంది, మమ్మీతో పాటు సమానంగా నువ్వు మమ్మీని ఎదిరించడం నాకేం నచ్చలేదు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, మరి ఏం చేయమంటారు? అత్తయ్య గారు ఏం చెప్పినా సరే మౌనంగా ఉండి అత్తయ్య గారు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం అవ్వమంటారా? అత్తయ్య గారిని ఆపడానికి ఇంతకంటే నాకు ఏ ఆలోచన రాలేదు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే, మమ్మీని ఇంటి నుంచి వెళ్లకుండా ఆపినందుకు thanks అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, మీ అమ్మగారిని ఆపాను సరే, ఈ బిడ్డకి తల్లెవరో ఎక్కడ ఉందో ఇప్పటికైనా నోరు విప్పుతారా? తన గురించి ఏమన్నా చెప్తారా అని అడగడంతో ఆ మాటలకి ఇక రాజైతే, చూడు, ఈ బిడ్డ తల్లి గురించి నా దగ్గర సమాధానం లేదు, సమాధానం లేని ప్రశ్నలు అడిగి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అడగడంతో, ఓ అలా అంటారా, సరే అయితే ఆ బిడ్డ తల్లి ఎక్కడ ఉన్నా సప్త సముద్రాల అవతలున్నా వెతికి పట్టుకొచ్చి అందరి ముందు నిలబెడతాను, నిజమేంటో నిరూపిస్తాను అని చెప్పి కావ్య రాజ్తో ఛాలెంజ్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజైతే, ఏంటి కళావతి అంతా తెలిసినట్టే మాట్లాడుతుంది అంటే తనకి నిజం తెలుసా, లేకపోతే కావాలని అలా మాట్లాడుతుందా? నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఏదైతే అదైంది, మమ్మీ ఇంటి నుంచి వెళ్ళలేదు, అది నాకు చాలు. డాడీ నిజాన్ని బయట పెట్టలేదు. నిదానంగా దీనికి నేనే ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని ఈ సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇక కావ్య అయితే వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. తను ఇంకా జరిగిన గొడవ గురించి అలాగే తను అపర్ణకి మాట ఇచ్చిన సంగతి గుర్తు చేసుకుని ఇంకా ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటుంది. ఇంతలో పెద్దావిడ కావ్యని పిలుస్తూ, అమ్మ కావ్య, ఏంటమ్మా అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? నిజంగా ఆ బిడ్డ తల్లిని మీ అత్తగారి ముందు నిలబెడతావా? తను అన్నట్టుగా బిడ్డని 10 రోజుల్లో తీసుకొచ్చి ఆవిడ ముందు నుంచో పెట్టకపోతే నువ్వే గడప దాటి వెళ్ళవలసి వస్తుంది అన్న ఒప్పందాన్ని మర్చిపోయావా అని అనడంతో, లేదు లేదు బామ్మగారు, మర్చిపోలేదు, అన్నీ గుర్తున్నాయి. అత్తయ్య గారిని ఆపడం కోసం ఆవేశంలో అత్తయ్య గారికి బిడ్డ తల్లిని తీసుకొచ్చి అందరి ముందు నిలబెడతానని చెప్పాను. కానీ బిడ్డ తల్లిని ఎన్నటికీ ఈ కుటుంబానికి తీసుకురాలేనే అని అనడంతో, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? బిడ్డ తల్లిని తేకపోతే ఈ గడప దాటి నువ్వు వెళ్ళాలి అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. నువ్వు ఈ గడప దాటి వెళ్తే ఇక ఈ ఇంటి దీపం ఆరిపోయినట్టే అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే, ఏం చేయమంటారు మావయ్య అత్తయ్య గారు, బామ్మగారు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనడంతో, ఏంటమ్మా అంతా తెలిసినట్టే మాట్లాడుతున్నావు, అంటే నీకు ఆ బిడ్డ ఎవరో తెలుసా, ఆ బిడ్డకి తల్లి ఎవరో తెలుసా అన్నట్టుగా ఇక కావ్యని ప్రశ్నిస్తుంది ఇందిరాదేవి అయితే. అమ్మమ్మగారు దయచేసి ఆ ప్రశ్నలని నన్ను అడగకండి, వాటికి సమాధానం నా దగ్గర మీకు ఎన్నటికీ దొరకకపోవచ్చు అని చెప్పి అక్కడి నుంచి కావ్య బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో జరిగిన గొడవకి ఇంక నిజం తెలుసుకున్న కావ్య నోరు విప్పకపోవడంతో సుభాష్ కాస్త తనలో తను కుమిలిపోతాడు. దీన్నంతటికీ కారణం తానే అని చాలా బాధపడుతుంటాడు. ఇంకా గార్డెన్లో ఉన్న సుభాష్ దగ్గరికి మావయ్య గారు అని పిలవడంతో ఇక సుభాష్ అయితే ఇంకా సుభాష్తో మాట్లాడుతూ, అది మావయ్య గారు, మిమ్మల్ని నేను అడిగే ప్రశ్నలకి మీ మనసు బాధపడచ్చు, కానీ నిజమేంటో తెలియకుండా నేను ఏ నిర్ణయానికి రాలేకపోతున్నాను. అసలు మీకు ఆ బిడ్డ పుట్టడం ఏంటి? అసలు ఇదంతా ఎలా సాధ్యమైంది? ఏం జరిగింది అని అడగడంతో ఒక్కసారిగా ఇక సుభాష్ అయితే తనతో మాయకి జరిగిన పరిచయం గురించి, అలాగే మాయ తను వైజాగ్లో ఒక్కటవ్వడం ఇదంతా కావ్యకి చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఆ బిడ్డకి తండ్రి మావయ్య గారు, మావయ్య గారే తప్పు చేశారా? నాకు ఇదంతా ఒక ఇంకా కావ్య అయితే సుభాష్ చెప్పిన మాటలకి కుప్పకూలిపోతుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఆ బిడ్డ తల్లిని తీసుకొస్తే మావయ్య గారిని దోషిని చేసినట్టు అవుతుంది. నేనే దగ్గరుండి మరి మావయ్య గారి గురించి ఇంట్లో అందరికీ చెప్పినట్టు అవుతుంది. నేను ఏం చేయాలి అంటే నేనే ఈ కుటుంబం వదిలి బయటికి వెళ్ళిపోవాలా అని చెప్పి కావ్య ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా తల కిందకి దించుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా విన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, అన్నయ్య తప్పు చేశాడా?
ఆ బిడ్డ అన్నయ్య బిడ్డ. ఇంత పెద్ద నిజం తెలిసిన తర్వాత చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఈ బుల్లి ఫోన్లో మొత్తం రికార్డ్ చేశాను. ఇప్పుడే ఇప్పుడే అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే గబగబా కిందకి వెళ్తుంది. ఇంట్లో పెద్దలు, పిల్లలు, చిన్నవాళ్ళు అందరూ రావాలి. ఈ నిజాన్ని అందరూ వినాలి. ఈరోజు ఈ నిజాన్ని అందరికీ తెలిసేలా నేను చేస్తాను అని చెప్పి రుద్రాణి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి మాటలకి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ఇందిరాదేవి అయితే, ఏంటి రుద్రాణి ఉదయాన్నే అలా రంకెలేస్తున్నావు, ఏం జరిగింది అని అంటుంటే, అవును నేను పిలిస్తే మీకు అలాగే వినిపిస్తుందిలే, అదే ఇంట్లో మీ కోడలు మీ మనవరాలో పిలిస్తే కమ్మగా కోయిల పాడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి అపర్ణ, ఏంటి రుద్రాణి ఏంటి పొద్దున్నే ఇంట్లో మీటింగ్ పెట్టావు, మళ్ళీ ఏం గొడవ లేపుతున్నావు అని అనడంతో, నాకేం అవసరం, ఇంట్లో గొడవలు లేపేంత అవసరం నాకేం లేదు, పైగా మీరే మాటి మాటికి గొడవలు పడుతూ ఇదో మీటింగ్లు పెడుతూ ఉంటారు. నేను చెప్పేది వింటే మీరందరూ కూడా షాక్ అయిపోతారు. అలాగే ఈరోజు ఒక సమస్య కూడా పరిష్కారం అవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా రుద్రాణి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక రాహుల్ అయితే, మమ్మీ నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇప్పుడు ఆ స్వప్న గురించి నిజం బయట పెడితే అది మన గురించి బయట పెడుతుంది. ఏంటి మమ్మీ ఇలా అందరి మధ్యలో ఇలా ఇరికిచ్చేస్తున్నావు అని అనడంతో, నువ్వు నోరు మూయరా ఈడియట్, నేను దాని గురించి ఏమీ చెప్పట్లేదు, కాస్త నువ్వు సైలెంట్గా ఉంటే ముందు ముందు నేను చెప్పేది విని గాల్లో తేలిపోతావు అని చెప్పి రుద్రాణి ఇక రాహుల్తో అంటుంటే పక్క నుంచి స్వప్న తల్లి కొడుకులిద్దరూ చెవులు కొరుక్కోవడం ఆపి ముందు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పి సావు అని చెప్పి స్వప్న రుద్రాణితో మాట్లాడుతుంటే, ఏయ్ స్వప్న నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, నువ్వేదన్నా సరే ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేదే లేదు, నువ్వు ఈ రుద్రాణితో మాట్లాడుతున్న సంగతి మర్చిపోవద్దు అని చెప్పి ఇక రుద్రాణి అయితే, ఇన్ని రోజులు నువ్వొక పెద్ద మనిషి అనుకున్నాను, ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలన్నా సరే తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉండి అన్నీ నువ్వే చూసుకుంటున్నావు అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదన్నయ్యా. ఇంత పెద్ద తప్పు చేసి ఏ తప్పు చెయ్యని వాళ్ళగా మాలోనే తిరుగుతుంటే నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. నువ్వు చేసే తప్పులు తెలియక వదిన ఏదో పెద్ద శివగామినిలాగా తన మాటే శాసనం అన్నట్టుగా ఇష్టం వచ్చినట్లు అందరి మీద పెత్తనం చెలాయిస్తుంది అని అంటుంటే ఆ మాటలకి సుభాష్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా కాస్త కంగారు పడతాడు. ఇక కావ్య అయితే ఏంటి ఈవిడ ఇలా మాట్లాడుతుంది, ఈవిడకేమన్నా నిజం తెలిసిందా? ఇప్పుడు ఆ నిజాన్ని అత్తయ్య గారికి చెప్పేస్తుందా? లేదు, వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. చూడండి రుద్రాణి గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి. మీ ఇష్టం వచ్చినట్టు వంకరగా మాట్లాడద్దు. మావయ్య గారు ఎట్లాంటి వారో మా అందరికీ తెలుసు. మీరు మావయ్య గారి మీద లేనిపోనివే అభాండాలు ఏమైనా వేసినా ఇక్కడ నమ్మేవాళ్ళు కూడా ఎవరు సిద్ధంగా లేరు. అయినా ఒక్కసారి ఆలోచించండి, ఎవరి గురించైనా ఏదైనా చెప్పే ముందు దానికి సాక్ష్యాలు కూడా కావాలని అని చెప్పి ఇక కావ్య కావాలని రుద్రాణిని కాస్త బెదిరించినట్టు మాట్లాడుతుంది. ఇక రుద్రాణి అయితే ఆ మాటలకి, చూడు కావ్య, నీ తెలివితేటలు నాకు అర్థమయ్యాయి. నిజం బయట పెడితే ఎక్కడ మీ మామగారి పరువు పోతుందేమో, మీ మామగారిని మీ అత్తగారు ఎక్కడ వదిలేస్తారా అని బాగానే కవర్ చేస్తున్నావు. కానీ సాక్ష్యం లేకుండా ఈ రుద్రాణి ఎప్పుడు కూడా ముందుకి రాదు, సాక్ష్యాలతోనే వచ్చాను అని అంటుంటే ఇక అపర్ణ అయితే, చూడు రుద్రాణి, నువ్వు ఎవరి గురించైనా మాట్లాడు, నా భర్త గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు. ఆయన శ్రీరామచంద్రుడు. అలాగే ఈ గడప దాటి బయటికి వెళ్ళే అవసరం నా భర్తకి ఎన్నటికీ రాదు. ఆయన సీతారామయ్య గారి పెద్ద కొడుకు, దుగ్గిరాల వారింటి వారసుడు. ఆయన తప్పు చేశారంటే ఎలా నమ్ముతా అనుకుంటున్నావు? అసలు ఆయన ఏం తప్పు చేశారు? అది కూడా భర్తను వదిలేసి పుట్టింటిని పట్టుకుని వేలాడుతున్నా నువ్వు నా భర్తని వేలెత్తి చూపించే అంతటి దానివి కాదని తెలుసుకో. ఏదైనా మాట్లాడాలి అంటే ఆలోచించి మాట్లాడు అని చెప్పడంతో, అయ్యో వదిన, నీకు నిజం తెలియక ఇలా మాట్లాడుతున్నావు. అసలు అన్నయ్య ఏం చేశాడో తెలిస్తే ఇక్కడే నీ గుండె పగిలిపోతుంది. తరువాత అన్నయ్య కాదు నువ్వు నీ పుట్టింటికి వెంటనే వెళ్ళిపోతావు అని చెప్పడంతో ఇక పక్క నుంచి స్వప్న, ముందు సోదాపి అసలు విషయానికి రా. ఈ సోదంతా చెప్పి ఎందుకు మమ్మల్ని విసిగిస్తావు? నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు నోరు మూసుకొని అని అనడంతో, ఏయ్ నోరు మూసుకుంటే ఎలా మాట్లాడతారే, నువ్వు మూసుకుని పక్కన కూర్చో అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే రాహుల్ మాటలకి నువ్వు కూడా చెప్పేవాడివైపోయావా, ముందు నువ్వు మూసుకో అని చెప్పి స్వప్న రాహుల్ నోరు మూయిస్తుంది. ఇక పక్క నుంచి ధాన్యలక్ష్మి అయితే, చూడు చూడు రుద్రాణి, నువ్వు అనవసరంగా బావగారి మీద నిందలు వేస్తున్నావు. బావగారు ఎట్లాంటి వారో మా అందరికీ తెలుసు. ఆయన మావయ్య గారి తర్వాత మావయ్య గారి స్థానంలో ఉండి ఈ ఇంటిని అలాగే బయట మన బిజినెస్ని అన్నింటినీ కూడా ఒంటి చేత్తో నడుపుతున్నారు అని అంటుంటే, అవును, ఒంటి చేత్తో నడిపి ఇంకొక చేత్తో పరాయి ఆడదాని ఒంటి మీద చెయ్యేసి ఒక పాప పనినే చేసుకొచ్చాడు. మనవల్ని ఎత్తుకోవాల్సిన వయసులో ఇదిగో ఈ పసివాణ్ణి కన్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ అత్తా అని గట్టిగా అరుస్తాడు. ఇక రాజ్ అరిచిన అరుపుకి రుద్రాణి, ఎందుకు రాజ్, ఎందుకలా గొంతు చించుకుంటున్నావు? నిజం చెప్పు, ఈ బిడ్డకి నువ్వా తండ్రివి లేకపోతే మీ నాన్న? ఇంతవరకు జరిగింది చాలు, ఇప్పటికైనా నిజం చెప్తే చాలా బాగుంటుంది అని అంటుంటే పక్క నుంచి ఇక అపర్ణ అయితే, రుద్రాణి అది నోరో లేకపోతే వల్లకాడా, ఏంటది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఛీ, నీ నోట్లో నోరు పెడితే పెంట కుప్ప మీద రాయేసినట్టే అని చెప్పి ఇక అపర్ణాదేవి గట్టిగా అరుస్తుంది. అపర్ణ మాటలకి, అవును, నా నోట్లో నోరు పెట్టమని ఎవరు చెప్పారు? ఇక్కడ నీ భర్త తప్పు చేసింది వదిలేసి నా గురించి మాట్లాడడానికి మీకు రైట్స్ లేవు. ఏ తప్పు చెయ్యని వాళ్ళు నా గురించి మాట్లాడండి. నీ భర్త పరాయి ఆడదాని మోజులో పడి దాంతో మనవాళ్ళని ఎత్తుకోవాల్సిన వయసులో ఒక బిడ్డని కన్నాడు. ఛీ, నాకు చెప్తుంటేనే చాలా చాలా అంటే చాలా అసహ్యం వేస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే గట్టిగా గొంతెత్తి అందరి ముందు చెప్తుంది. రుద్రాణి చెప్పిన మాటలకి ఒక్కసారిగా సుభాష్ అక్కడే ఉన్న కుర్చీలో కుప్ప కూలిపోతాడు. ఇంకా కావ్య అయితే, అత్తయ్యగారు ఇదంతా అబద్ధం, రుద్రాణి మాటలు మీరేం నమ్మకండి, ఈవిడ కావాలని ఇంట్లో గొడవలు పెట్టడం కోసం ఇలా మాట్లాడుతుంది అని చెప్పి కావ్య నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అలాగే రాజ్ కూడా, అవును మమ్మీ అవును, కళావతి చెప్పింది నిజం, ఈ బిడ్డ నా బిడ్డ, డాడీకి ఈ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడంతో ఇక వెంటనే రుద్రాణి, నాకు తెలుసు నా మాటలు మీరెవ్వరూ నమ్మరని, అందుకే సాక్ష్యాలతో వచ్చాను. స్వయంగా అన్నయ్య నోటితోనే ఈ కావ్యకి నిజం చెప్పటం మొత్తం మొత్తం విన్నాను. అలాగే ఇదిగో ఈ బుల్లి మొబైల్లో రికార్డ్ కూడా చేశాను, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక వెంటనే ఆ ఫోన్ని అపర్ణ చేతికి ఇస్తుంది. అపర్ణ చేతిలో నుంచి ఇక కావ్య కూడా తీసుకుంటుంది. ఇంట్లో అందరూ కూడా చూస్తారు.
కానీ అపర్ణ ఏమాత్రం కూడా బాధపడకుండా రుద్రాణి వైపు అలానే చూస్తుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి నిజం తెలిసేసరికి మా వదినకి పిచ్చి పట్టిందా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా బండరాయిలా నిలబడింది అని చెప్పి అలానే చూస్తుంటే ఇక రాజైతే, మమ్మీ మమ్మీ ఇదంతా కావాలని జరిగింది కాదు మమ్మీ, డాడీకి ఇందులో ఏ తప్పు లేదు మమ్మీ, ఏదో బలహీన క్షణాల్లో తప్పు జరిగింది, పాపం అది జరిగిన దగ్గర నుంచి డాడీ మనిషి మనిషిలా లేరు, ఆయన చాలా బాధపడుతున్నారు అని అంటుంటే, ఆపండి ఆపండి, అసలు మీరేం మాట్లాడుతున్నారు, ఆయనకి పిల్లలు పుట్టడమా, అసలు మీకెవ్వరికి తెలియని నిజమేంటో చెప్పనా, అసలు ఆయనకి పిల్లలు పట్టే అవకాశమే లేదు. రాజ్ పుట్టిన తర్వాత వాణ్ణి తీసుకొని నా పుట్టింటి నుంచి మన ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అనుకోకుండా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ తర్వాత ఆయన 15 రోజులు బెడ్ పై నుంచి లేగలేకపోయారు. ఆ టైంలోనే ఆయనకి పిల్లలు పుట్టకుండా సర్జరీ కూడా జరిగింది. అది దానివల్ల పిల్లలు పుట్టే అవకాశమే కోల్పోయారు. మరి రాజ్ తర్వాత ఇక మాకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం అదే కదా. ఆ నిజాన్ని మీకెవ్వరికీ చెప్పకుండా రాజ్ తర్వాత ఇక ఎవరూ పుట్టలేదని అత్తయ్య గారు చాలాసార్లు బాధపడినా అది నా మనసులోని దాచుకొని ఎవ్వరికీ చెప్పలేదు. కానీ ఈరోజు నా భర్త మీద నింద పడింది కాబట్టి నిజం చెప్తున్నాను, నా భర్తకి పిల్లలు పుట్టే అవకాశమే లేదు. మరి ఆ బిడ్డ ఎలా పుట్టుకొచ్చింది? అసలు ఇదంతా ఏంటి రాజ్? ఈ రుద్రాణి ఏం చెప్తుంది? ఏంటండి మీరు కూడా ఏం మాట్లాడరేంటి అని అనడంతో సుభాష్కే తెలియని విషయం తెలిసేసరికి ఒక్కసారిగా సుభాష్ లేచి నుంచుంటాడు. ఇక రాజ్ అయితే కావ్య వైపు చూస్తాడు. అలాగే కావ్య కూడా అపర్ణ చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటి, మావయ్య గారికి పిల్లలు పుట్టే అవకాశం లేదా? మరి మరి ఈ బిడ్డ ఎలా వచ్చింది? మరి మాయ చెప్పింది నిజమా అబద్ధమా? ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక జరిగిందంతా విని, ఏంటండి ఏంటిదంతా? ఎవర మాయ? ఆ మాయతో మీకున్న సంబంధం ఏమిటి? కొత్తగా ఈ బిడ్డ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? ఆ బిడ్డకి మీరు తండ్రి అవ్వడం ఏంటి? అసలు రుద్రాణి ఏం మాట్లాడుతుంది అని ఇక అపర్ణ గట్టి గట్టిగా అరుస్తుంది. సుభాష్ అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. ఇక కావ్య అయితే, అత్తయ్య ఈ గొడవ మొత్తానికి కారణం ఇదిగో ఈ పసివాడు. ఈ పసివాడు కన్న తల్లి తనని పట్టుకుంటే నిజమేంటో తెలుస్తుంది. ఆ తరువాత ఇక్కడ రుద్రాణి గారు చెప్పిన కథ నిజమో కాదో అర్థమవుతుంది. అంతవరకు మీరు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. 2 రోజుల్లో నిజమేంటో బయట పెడతాను, మొత్తం మీ ముందు పెడతాను అని అంటుంటే ఇక అపర్ణ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అపర్ణ వెంటే సుభాష్ రావడంతో సుభాష్ని గదిలో కూడా అడుగు పెట్టకుండా అపర్ణ ఆపుతుంది. ఇక సుభాష్ అయితే ఏమైంది అపర్ణ అని అడగడంతో, చూడండి మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పాను కానీ మీరు సంసారానికి పనికిరారని చెప్పలేదు కదా. మరి ఆ అమ్మాయితో మీకున్న సంబంధం ఏమిటి? అసలు కొత్తగా ఈ బిడ్డేంటి? ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టి తండ్రి కొడుకులిద్దరూ నన్ను మోసం చేశారు. ఈ రోజు నుంచి మీరు గదిలో అడుగు పెట్టడానికి లేదు. నలుగురి మధ్యలో మాత్రమే మనిద్దరం భార్యాభర్తలం. గదిలో మీరెవరో నేనెవరో దయచేసి నన్ను మీ మాటలతో ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఇక అపర్ణ అయితే సుభాష్ని అసహ్యించుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్యరాజులిద్దరూ గదిలో మాట్లాడుకుంటూ, ఏంటండి ఏంటి ట్విస్ట్, నాకేం అర్థం కావట్లేదు. అత్తయ్య గారు చెప్పిన మాట వింటుంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు ఈ బిడ్డ తల్లి ఎందుకు మీకు అబద్ధం చెప్పింది? అసలు ఈ బిడ్డకి తండ్రి మావయ్య గారు కానప్పుడు ఈ బిడ్డ మావయ్య గారి వల్లే పుట్టాడని ఎలా చెప్పింది? తనని పట్టుకుంటే నిజమేంటో బయటకొస్తుంది అని చెప్పి కావ్య ఇక రాజ్తో చెప్పడంతో ఇక కావ్య రాజులిద్దరూ కలిసి మాయ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ తను ఉండవలసిన ప్లేస్లో మాయ ఉండదు. ఇంకా మాయని వెతకడం మొదలు పెడతారు. మాయ దొరికిన తర్వాత ఇక మాయ ఆడుతున్న నాటకాన్ని తెలుసుకుంటారా? అసలు మాయ వెనక ఉండి ఈ నాటకాన్ని ఎవరు నడిపిస్తున్నట్టు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.